ఉత్తర ద్వార దర్శనం చేస్తే కలిగే పుణ్యఫలం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఉత్తర ద్వార దర్శనం వల్ల ఇహలోకంలో వచ్చే ఫలితాలు చూద్దాం. ముందు భూలోకంలో ఉన్నంతకాలం వచ్చే ఫలితాలు రుణ విముక్తి. కుబేరుడు అప్పు ఇప్పుడే తీర్చడం మొదలెడతాట ఆయన ఉత్తరాయణ పుణ్యకాలంలో. దక్షిణాయన పుణ్యకాలంలో అసలు పోగేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో వడ్డీ ఇస్తూ ఉంటాడు, ఇంట్రెస్ట్. ఆయనకి మన మీద ఇంట్రెస్ట్ కలగాలంటే అదిగే ఉత్తరాయణ కాలంలో ఈ ఉత్తర ద్వారం గుండా మనం దర్శనం చెయ్యాలి. రాబోయే ఉత్తరాయణ పుణ్యకాలానికి ఇది ఒక ప్రతీక కనుక. అంటే ముందు రుణ విముక్తి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రథమం రుణ విమోచనం. శ్రీమన్నారాయణుణ్ణి కాని శివుణ్ణి కాని ఉత్తర ద్వారం గుండా ఈ కాలంలో చూస్తే అటువంటి వారికి ముందు రుణ విముక్తి అవుతుంది. రెండవది భూ అభివృద్ధి కలుగుతుంది, ఇళ్ల స్థలమో పొలమో ఏదో కొంటారు. మూడవది భార్యాభర్తలకు ఐకమత్యం ఉంటుంది. నాలుగోది కుటుంబ వృద్ధి, కుటుంబం అభివృద్ధి అవుతుంది. ఇంకా ఐదవది మోక్షం వస్తుంది. ఐదు ఫలితములను ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణుణ్ణి ఈ రోజున చూస్తే మనం పొందవచ్చును.
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.